ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'8" height, MS complete అయింది. డేటా అనాలిటిక్స్గా యూఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. 250K ప్యాకేజ్లో ఉన్నాడు. H-1B visa ఉంది. 30 కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'8" height, MBA complete అయింది. టీమ్ లీడర్గా జాబ్ చేస్తున్నాడు. 10 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. 10 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'6" height, BTech complete అయింది. యూఎస్ఏలో ఎంఎస్ చేశాడు. సాఫ్ట్వేర్గా యూఎస్ఏలోనే జాబ్ చేస్తున్నాడు. 100K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అమ్మాయి.